వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులేనమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం తన కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైన జై భీమ్, జై భీమ్. వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులేనమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను.
పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. అరె చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్, జై భీమ్.
జై మాదిగ, జై మాదిగ. తాత మల్లన్న గారు మరియు సుందరగిరి గ్రామ ఎంఆర్పీఎస్ అధ్యక్షులు సదానందం గారు, దుబ్బల బాబు గారు మరియు మండల ఎంఎస్ఎస్ అధ్యక్షులు,
జిల్లా నాయకుడు రామ శ్రీనివాస ఆంజనేయ గారు. మండల అలాగే గ్రామ శాఖ కార్యదర్శులు, ఉపాధ్యక్షులు.
గ్రామ శాఖ అధ్యక్షులు బోయిని ఉమేష్ గారు, గ్రామ శాఖ ఉపాధ్యక్షులు, గ్రామ శాఖ ఉపాధ్యక్షులు, జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఎంఆర్పీఎస్ జిందాబాద్, జిందాబాద్.
అంబేద్కర్ సంఘం అధ్యక్షులు బోయిని పూలే గారు, అంబేద్కర్ సంఘం అధ్యక్షులు బోయిని పూలే.
మందకృష్ణ గారి నాయకత్వం. జై మాదిగ.
జై మాదిగ. బోయిని సదయ్య గారు, అలాగే కృష్ణ గారు, ప్రశాంత్ గారు, మీరు చేసుకుంటే మళ్ళీ మనకు ట్యాంక్ దగ్గర బహిరంగ సభ ఉంటుంది. బోయిని శ్రీనివాస్ గారు, రండి దయచేసి, ఎందుకంటే
అదేవిధంగా మల్లయ్య గారు రావాల్సి కోరుకుంటున్నాం. మండల్ అధ్యక్షులు రావాల్సిందిగా కోరుకుంటున్నాం. మన గౌరవ దప్పు సంఘ గౌరవ అధ్యక్షులు బోయి లక్ష్మణ్ గారు రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
వచ్చిన పెద్దలందరికీ స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా చెప్పదలుచుకున్నా ఈ సందర్భంగా, నాది పక్క గ్రామం సుందరగిరి. నవాబుపేటలో ఉన్న ఈ ఉత్సాహం చాలా నచ్చింది నాకు. ఇది మీ అందరిని అభినందిస్తున్నా. పేరు పేరున ఇక్కడికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు. మనం చైతన్యం లేక ప్రతి ఒక్క ఊర్లో రెడ్డి సంఘం ఉంటుంది, ముదిరాజ్ సంఘం ఉంటుంది, గౌడ సంఘం ఉంటుంది.
వాళ్ళందరికీ ఒక యూనిట్ ఉంటుంది, కానీ మన మాదిగలకు మాత్రం యూనిటీ ప్రత్యేకించి లేదు. 30 సంవత్సరాల నుంచి మన మందకృష్ణ మాదిగ గారు పోరాడుతున్నా కూడా ఈ రోజు వరకు కూడా ఇంకా మనం ఒకళ్ళు పిలవాల, మనల్ని ఒకళ్ళు రమ్మని చెప్తేనే వస్తున్నాం మనం. ఇది మనది. ఇంకా చెప్పాలని.
అదే అగ్రవర్ణ నాయకులు కూడా మనకు రెడ్డి సంఘం నుంచి మొన్న హైదరాబాద్లో కూడా మందకృష్ణ మాదిగ గారికి ABCD వర్గీకరణ కూడా వాళ్ళు మద్దతు చేయడం చాలా శుభసూచకం. అలాగే రాబోయే రోజులలో కూడా ఈ ఎంఆర్
ఒక్కరు ముందుకెళ్ళాలి. ఇప్పుడు రాబోయే 7వ తారీఖు నాడు జరగబోయేటువంటి కార్యక్రమానికి ప్రతి ఒక్కరు హాజరు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒక్కసారి జబ్బకు డప్పేసి మన దరువేందో చూపిస్తే మనకు రావాల్సినటువంటి కోసమైనా, మనకు రావాల్సినటువంటి వాటా కోసమైనా మనం రాబోయే భవిష్యత్ తరాలకైనా సరే ఈ యొక్క ప్రతిఫలాలు అందాలని ఈ 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో చేస్తున్నటువంటి ఈ పోరాటంలో మేమందరం కూడా భాగస్వాములం అవుతామని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి జై భీమ్ తెలియజేసుకుంటూ, MRPS! MRPS!
తెచ్చుకున్నాడు, ఎన్ని ఒడిదుడుకులు దాచి ఇక్కడ దాకా తీసుకొచ్చిండు మన ఉద్యమాన్ని. 1000 గొంతులు కాదు, వేల గొంతులు, లక్ష డప్పులు కాదు, లక్షల డప్పులతోని పోయి మనం హైదరాబాద్లో ఇది విజయం చేయాలి. మరొక చిన్న సంతోషకర విషయం ఏంటంటే, నవాబుపేట గ్రామం అన్నగారికి ఎప్పటికి గుర్తుండిపోయేట్లా అన్నతోని మనం చుట్టరికం కలుపుకోబోతున్నాం. ఇది మీకు సంతోషకరమైన వార్త చెప్తున్నా. అన్నగారి చిన్న బామ్మరిది వేల్పుల రాజయ్య బిడ్డ, మా తమ్ముడు శ్రీకాంత్కు పెళ్లి. అన్నగారికి పద్మశ్రీ వచ్చినందువల్ల ఆయన
విలేజ్ నుంచి వెళ్ళాలి. ఇది దాదాపు వెళ్ళి మరి ఎట్టి కార్యక్రమాన్ని, ఆ కార్యక్రమాన్ని వర్గీకరణ మరి రాష్ట్ర ప్రభుత్వం నుంచి తాడో పేడో తేల్చుకోవడానికి మరి హైదరాబాదు ఫిబ్రవరి 7న కదిలి వెళ్ళాలి. అందరూ మాదిగ, ప్రతి మాదిగ ఇంటి నుండి ఇంటికి తాళాలు వేసైనా మనం పోయి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా
మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ అవార్డు రావడం చాలా గొప్ప సూచనీయము. మరియు అన్నగారికి అవార్డు రావడం అనేది మన మాదిగ బిడ్డలకు అది గొప్ప సువర్ణ అవకాశము. మన తెలంగాణలోనే అన్నకు రావడం అది గొప్ప విషయము. ABCD వర్గీకరణ అంటే ఏమిటి అనేది ఇక్కడ ఉన్న వారికి చాలామందికి కొంతవరకు తెలియదు. ABC వర్గీకరణ అంటే మన తెలంగాణలో మన మాదిగ బిడ్డలు 80% ఉండడం జరిగింది, 20% మాలలు ఉండడం జరిగింది. ABC వర్గీకరణ అమలు అయితే మనం ఎంతో మన వాటా రావడం జరుగుతుంది. దీనికి అనుగుణంగా ఆగస్టులో సుప్రీంకోర్టులో మనకు అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగింది.
నవాపేట గ్రామంలో చాలా ఉత్సాహం కొద్దీ యువకులు, మహిళలు, పెద్దలు అందరూ వచ్చి పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇదే సంతోషం మండలంలో అన్ని గ్రామాల్లో రావాలని కోరుకుంటున్నాను. 1000 డప్పులు 1,00,000 గొంతుల కార్యక్రమం కాదు, దాదాపు లక్షల డప్పులు, లక్షల గొంతులు వచ్చే రకంగా ప్రతి ఒక్కరు ఉత్సాహంగా రాష్ట్రం అంతా కదిలి వస్తారనే సంకేతాలు వస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనిపై ఏదో ఒక నిర్ణయం తీసుకుంటుందని అనుకుంటున్నాము. నవాపేట గ్రామం ఇంత ముందుకు వచ్చినందుకు చాలా సంతోషం. ధన్యవాదాలు.
వస్తారా అనే రేంజ్కి పోయింది మనం ఇవాళ. అందుకే దయచేసి పెద్దలారా, మీరందరూ కూడా ఇంత చైతన్యవంతంతో ఫిబ్రవరి 7 తారీఖు కూడా రావాలని మీరు మీ అందరికీ మరొకసారి తెలియజెపుతూ, అలాగే మందకృష్ణ మాదిగ అన్న పోరాటం చేసే పోరాటంలో న్యాయం ఉంది కాబట్టి ఇవాళ సబ్బండ వర్గాలు మందకృష్ణ మాదిగ అన్నకు మద్దతుగా ముందుకు వస్తున్నాయి. కాబట్టి దయచేసి ఇది ఏనాటి ఒక్కరోజు పోరాటం కాదు, అవిశ్రామ పోరాటం. అసలు ఈ పోరాటంలో నిజాయితీ ఉన్నది కాబట్టి ఇవాళ భారతదేశంలో ఏ కుల సంఘానికి ఒక ప్రధానమంత్రి వచ్చిన సందర్భం లేదు. అట్లాంటిది భారతదేశ ప్రధానే మందకృష్ణ మన మాదిగల దగ్గరికి వచ్చిందంటే ఆ మీటింగ్లో ఇప్పుడు అన్న తీసుకున్న ABCD వర్గీకరణలో అంత డెప్త్ ఉన్నది, అంత న్యాయం ఉన్నది కాబట్టి ఇలా ఒక దేశ ప్రధాని మన దగ్గరికి వచ్చే స్థాయికి మనం ఎదిగినాం. కాబట్టి దీన్ని మనం గర్వంగా భావించుకోవాలి. మున్ముందు మనం ABCD వర్గీకరణ సాధించుకొని రాజ్యాధికారం వైపుగా ముందుకు పోవాలి. కాబట్టి మనలో అందరూ కూడా ఐకమత్యంగా ముందుకు పోతే తప్పకుండా రాజ్యాధికారం కూడా ABCD వర్గీకరణ తర్వాత మనదే అవుతుందని మీ
మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ.
ఎంఆర్పిఎస్, ఎంఆర్పిఎస్, జై మాదిగ, జై మాదిగ.
వదినే కూరల వదిన గారు కూడా అందరూ పేరు పేరున పిలుస్తున్నాం, కంపల్సరీ రావాల్సిన కేక్ చేసినాం రెండోది.
అమ్మా, మీరందరూ దయచేసి ఇక్కడ రారి. మళ్ళా కొంచెం అది పక్క బాగుంది. ఒకసారి గట్టిగా చెప్పాలి కూడా, చెప్పాలి, చెప్పండి, చెప్పాలి గట్టిగా.
జిల్లా కార్యదర్శిగా అన్న నియమించడం జరిగింది. మరి ఇంకొక వ్యక్తి కూడా, అతడు పేరేంటి? ఈరోజు
కమిటీ నుంచి ఎనగందుల సంపత్ను మండల ఉపాధ్యక్షునిగా నియమిస్తున్నట్టు తెలుపుతున్నాను. మండల కమిటీ తరఫున.
వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. విజయవంతం చేద్దాం. ఫిబ్రవరి 7న జరుగు 1000 గొంతులు 1,00,000 డప్పుల కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. ఫిబ్రవరి 7న జరుగు 1000 గొంతులు 1,00,000 డప్పుల కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. ఫిబ్రవరి 7న జరుగు 1000 గొంతులు 1,00,000 డప్పుల కార్యక్రమాన్ని. జై మాదిగ. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. హైదరాబాద్లో జరుగు 1000 గొంతులు 1,00,000 డప్పుల కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం కరీంనగర్ జిల్లా నుండి ప్రతి గ్రామం నుండి ఇంటికో డప్పు, ఊరుకో బస్సు అనే నినాదంతో ప్రతి ఒక్కరూ హైదరాబాద్ను తలదన్నేలా లక్షల డప్పులతోని హైదరాబాద్ తరలొచ్చి విజయవంతం చేస్తే ఎస్సీ వర్గీకరణ సాధించుకున్న వాళ్ళం అవుతాం. రేవంత్ రెడ్డి గారికి మా యావత్ మాదిగ జాతి పక్షాన మేము ఒకటి గుర్తు చేస్తున్నాం. అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రిగా వర్గీకరణ చేస్తామని హామీ ఇచ్చి 55,000 ఉద్యోగాలు భర్తీ చేసి మాదిగ జాతికి మోసం చేసినాం. తక్షణమే ఫిబ్రవరిలో జరుగు 1000 గొంతులు 1,00,000 డప్పుల కార్యక్రమం కన్నా ముందే ఎస్సీ వర్గీకరణ చేసి మాదిగ జాతి రుణం తీర్చుకోవాలని మేము రేవంత్ రెడ్డి గారి గుర్తు చేస్తున్నాం. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో
సుమారుగా 30 సంవత్సరాలుగా జరుగుతున్న ఈ పోరాటంలో భాగస్వాములైన మీరు ఇవాళ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత కూడా వర్గీకరణ అమలు చేయకుండా మాదిగలు మోసం చేయడం సరైనది కాదు. తక్షణమే ఎస్సీ వర్గీకరణ చేసి మాదిగల రుణం తీర్చుకోవాలని మేము రేవంత్ రెడ్డి గారికి గుర్తు చేస్తున్నాం. బెజ్జంకి అనిల్ మాదిగ, ఎమ్మార్పీఎస్ కరీంనగర్ జిల్లా అధ్యక్షులు.
జై మాదిగ, జై మాదిగ. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.